వెల్కమ్ టు ఎంకే సెవెన్ టీవీ రాజేంద్ర నగర్ నియోజకవర్గం షా కోటాలో హైడ్రా మూసి బాధితులతో దీపావళి పండుగ జరుపుకున్న మాజీ మంత్రి హరీష్ రావు రాజేంద్ర నగర్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ కార్తిక్ రెడ్డి పేరు మూసి పెద్దోళ్ళకేమో ఖుషి పేదోల బ్రతుకులేమో మాసి ఇదే రేవంత్ రెడ్డి కసి మూసి సుందరీకరణ పేరుతో నెల జీవిత నెల జీతాలతో బ్రతికే వారి ఇండ్లను కూల్చాల మల్లనా సాగర్ నుండి స్వచ్ఛమైన కాళేశ్వరం నీళ్లు మూసిలోకి లా మూసిలోకి రావడానికి ప్రణాళికలు వేశాడు మూసి ఇలా మూసి అంటే దాని పేరేమో మూసి పెద్దోళ్ళకేమో ఖుషి పేదోళ్ళ బతుకులేమో మసి ఇదే రేవంత్ కసి రేవంత్ అంటే ఎవరి కోసం చేస్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళంతా శాలరీస్ ఎంప్లాయీస్ మూసి సుందరీకరణ పేరిట పేదోళ్ళు ఇంట్లో కూర్చాలి మూసి సుందరీకరణ పేరిట చేయి కావలసినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది ఉన్న ఖీ ల్యాండ్ లో సుందరీకరణ చేయి కెసిఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మూసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి మల్లన్న సాగర్ నుంచి పుట్టంత పైప్ లైన్ వేస్తే మోసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి చేయి ఎందుకు చెప్పని ఎందుకు నువ్వేది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తారంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని నేను రియల్ ఎస్టేట్ వచ్చిన ఇక నా అంతా రియల్ ఎస్టేట్ ఎవరికి తెలవదు రేవంత్ రెడ్డి అందరూ ఏమనుకున్నారు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు కదా నేను వస్తే బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అయిందేమో హైదరాబాద్ అనుకుంటారు కానీ అది మసై ఎస్టేట్ అయ్యా నీ రియల్ ఎస్టేట్ పేదోలకు భారం కాకూడదు నీ రియల్ ఎస్టేట్ తెలివితేటలు రియల్ ఎస్టేట్ బిల్డర్లకు వ్యాపారులకు భారం కాకూడదు పేదలకు అండగా ఉండాలి నిజంగా మూసీ సుందరీకరణ అంటే పేదల ఇల్లు కూర్చడం కాదు మూసీలో గోదావరి జలాలు ప్రవహింపజేయి నాకు ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రణాళిక చేసింది పనులు చేసాం మేము ఎస్టీ బిల్ నిర్మించినాం గోదావరి నీళ్లు తెచ్చే ప్రణాళికలు సిద్ధం చేసినాం మలక సాగర్ కంటి తయారు పెట్టినాం మూసీలో స్వచ్ఛమైన గోదావరి జలాలు పాలించి ఆ ముడికిని తొలగించే పని చేయగాని పేదల బతుకులు తొలగించే ప్రయత్నం చేయొద్దన్నదే మా యొక్క ఆలోచన ఆ రోజు కేసీఆర్ ఆలోచన అదే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ